హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన ఆసరా పెన్షన్ ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తంగా మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే ఒకేసారి అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి డబ్బుల గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఏ ఏ విధంగా అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తంగా మనకైతే కొంతమందికి ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో ఆ విషయాలు కూడా మనం అయితే తెలుసుకుందాం. మిగతా వాళ్ళకి ఏ రోజున డబ్బులు అయితే వస్తుందో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో నుంచి నేను లైక్ అయితే ఇచ్చేయండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్ గురించి వచ్చేసి మనకైతే ఈ రోజు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఇరవై ఆరో తారీఖు గురువారం రోజున మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా విడుదల చేయడానికైతే ముందుకైతే వచ్చేసింది ప్రభుత్వం. సో ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లు వచ్చేసి పలు మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు ఏ విధంగా అంటే దీనికి సంబంధించిన ఆసరా చేయూత పథకం సంబంధించిన కొత్త జీవోలు విడుదల చేస్తూ దీనికి సంబంధించిన అర్హత కలిగిన వాళ్ళ లిస్ట్ అనేది మళ్ళొక్కసారి పోర్టల్లో వెరిఫై అయితే చేసుకుంటారట. సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అవినీతి ద్వారా వచ్చేసి పెన్షన్ పొందడానికి వచ్చారో వాళ్ళందరికీ అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే క్యాన్సిల్ అయితే చేస్తుందండి. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ నెల సంబంధించిన పెన్షన్ అనేది ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని చెప్పవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల సంబంధించిన డబ్బులు అనేది వచ్చే జనవరి నాలుగో తారీఖు రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తంగా మన తెలంగాణలో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే విడుదలై వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా జనవరి నాలుగో తారీఖు. అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి అప్లికేషన్ అయితే తీసుకోవట్లేదండి. మనకి జనవరి పదకొండో తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఉన్న ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈ మధ్య డేట్లో అయితే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వచ్చే జనవరి నాలుగో తారీఖున మీరైతే ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.